Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ ఈ డాక్యుమెంట్స్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు ఇవ్వకపోతే ఇవనేది మీకు ఇవి మీరు పొందలేరండి. అయితే ఏమేమి పొందలేరు, అలాగే మనము డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో సో వారు ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, సో అలాగే ఈ డాక్యుమెంట్స్ అనేది మీ యొక్క ఆర్పీకి ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో ఆ డాక్యుమెంట్స్ ఏమో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక ఆ వివరాలు అనేది తెలుసుకుందాము. ఇక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూప్ మహిళలు ఎవరైతే ఉన్నారో, అంటే డ్వాక్రా సంఘాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఈ డాక్యుమెంట్స్ అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఇవ్వాలని చెప్పేసి తమ యొక్క ఆర్పీలకు సంబంధించి సో మనకు ఒక అప్డేట్ అనేది తీసుకొచ్చారండి. అయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు సో మనకు ఏ ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలని చూసుకున్నట్లయితే మీ యొక్క ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క రేషన్ కార్డు అనేది కంపల్సరీగా అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే బ్యాంక్ అకౌంటు, అలాగే మనకు బ్యాంక్ అకౌంట్ అంటే ఫస్ట్ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఫస్ట్ పేజ్ ఏదైతే ఉందో అది మీరు జిరాక్స్ చేసి అనేది ఇవ్వాలి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే మీ యొక్క పాన్ కార్డు సంబంధించి కూడా మీరు జిరాక్స్ అనేది చేసి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అలాగే మీరు బిజినెస్ ఫోటో అంటే బిజినెస్ ఫోటో అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా పని చేస్తున్నారు అనుకోండి, ఇళ్లలో ఏదైనా పిండి వంటలకు సంబంధించి కానివ్వచ్చు, సో వేరే వారు బీడీ పనులు కూడా కొంతమంది చేస్తుంటారు, ఆ పని కానివ్వచ్చు, కొంతమంది ఏంటంటే టైలరింగ్ వృత్తి చేస్తుంటారు. మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పనికి సంబంధించి మీరు ఫోటో అనేది క్యాప్చర్ చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ మొబైల్లోనే క్యాప్చర్ చేసుకొని మీరు స్టూడియోలో వెళ్ళి సో ఆ ఫోటోను మీరు కడిగించి ఇవ్వచ్చు. ఒకవేళ లేదంటే కనుక మీరు ఫోటో స్టూడియోలో ఎవరైతే ఉంటారో స్టూడియో వ్యక్తి, సో వారిని పిలిచినా కానీ మీ యొక్క ఫోటో అనేది తీసుకుని వాళ్ళు కడిగించిస్తారు. సో ఆ కడిగించినటువంటి ఫోటో, అలాగే మరొక గ్యాస్ నంబరు, సో మీ యొక్క గ్యాస్ బుక్ ఉంది కదా, so gas book front page ఉంటుంది కదా, సో అది మీరు జిరాక్స్ చేసి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇవన్నీ మీరు అన్ని జిరాక్స్ కాపీలు చేసి మీ యొక్క ఆర్పీ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ డాక్యుమెంట్స్ అనేవి ఎందుకు, సో ఇవి ఇవ్వకపోతే మనకు ఏమైనా ప్రాబ్లం అవుతుందా అంటే, సో ఆర్పీలు ఏం చెప్తున్నారంటే, సో ఇస్తే కనుక మనకు ఏదైతే గవర్నమెంట్ నుండి ఏదైనా లోన్స్ పరంగా కానివ్వచ్చు, మనం ఏదైతే లోన్స్ తీసుకొని వడ్డీ అనేది చెల్లిస్తూ ఉన్నామో ఆ వడ్డీ మళ్ళీ మనకు సున్నా వడ్డీ రూపంలో మనకు మనకు వడ్డీ అనేది ఇచ్చేటప్పుడు మనకు ఈ డాక్యుమెంట్స్ అనేది చాలా యూజ్ అవుతాయి. సో గవర్నమెంట్ అయితే పెట్టారు. సో ప్రభుత్వం మనకు ఏమన్నా వేయాలన్నా కానీ ఈ డాక్యుమెంట్స్ అనేది కంపల్సరీగా అయితే ఉండాలి అని చెప్పేసి ప్రభుత్వం నుండి ఒక అప్డేట్ అయితే వచ్చింది అని వాళ్ళైతే చెబుతున్నారు. అయితే ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ ఈ డాక్యుమెంట్స్ అనేది జిరాక్స్ కాపీస్ చేసి వారికి సంబంధించినటువంటి ఎవరైతే ఆర్పీలు ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి మీరు ఈ డాక్యుమెంట్స్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఈ డాక్యుమెంట్స్ ఇస్తే కనుక వాళ్ళు మీ దగ్గర ఒక బయోమెట్రిక్ అనేది తీసుకుంటారు, అంటే వేలిముద్ర అనేది తీసుకొని సో ఈ డాక్యుమెంట్స్ అనేది రిసీవ్ చేసుకుంటారు. సో వారి యొక్క ఏదైతే సిస్టమ్ ఉందో సో దాంట్లో మీ యొక్క పేరు అనేది వస్తే కనుక మీరు ఇచ్చినట్టుగా వాళ్ళు నోటిఫై అయితే చేసుకుంటారు. సో ఈ విధంగా మనకు పెట్టడం అయితే జరిగింది. తప్పనిసరిగా ఎవరైనా ఇంకా ఇవ్వని వారు ఉంటే కనుక వెంటనే మీరు ఈ పేపర్స్ అనేది జిరాక్స్ కాపీస్ చేసి ఇచ్చేయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.